Nellore AC stadium walkers association ఆధ్వర్యంలో 14వ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలు డాక్టర్ హర్షవర్ధన్ నానమ్మ కీర్తిశేషులు కొచ్చర్ల పార్టీ పార్వతమ్మ గారి జ్ఞాపకార్థంగా 14వ రోజు క్రీడాకారులకు 1000 మంది క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిఐ సాంబశివరావు పాల్గొనడం జరిగింది. అలాగే వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ అతిథులకు కండవా కప్పి అభినందించడం జరిగింది. కార్యక్రమంలో ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కడకట్ల రఘురాం ముదిరాజ్, అడ్వకేట్ రంగారావు, దాసరి అనంతరామారావు, ఎలక్ట్రిక్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు, దద్దోలు రమణయ్య తదితరులు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని పిల్లలకు పౌష్టికాహారం అందించి అనంతరం అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ముందుగా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 25 సంవత్సరాల నుంచి మన వాకర్స్ అసోసియేషన్ వేసవికాలంలో ఈ పిల్లలకి పౌష్టికాహార పంపిణీ చేస్తూ, అదేవిధంగా రోజువారీ హెల్త్ మీద అవేర్నెస్ కలగజేయడానికి రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా నా అభినందనలు. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో పిల్లలందరూ ఎంతో హెల్దీగా, ఉత్సాహంగా, ఆటపాటలతో సంతోషంగా ఉండటానికి పౌష్టికాహారం కూడా వాళ్ళకి ముఖ్యం. అదేవిధంగా రోజువారీ ఈ నెల రోజుల పాటు శిక్షణా కేంద్రంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అందరూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లలందరికీ ఈరోజు పౌష్టికాహారం రోజువారీ ఒక నెల రోజుల పాటు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇదే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఈ అసోసియేషన్ ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Chilakatota Harsha skin cosmetology laser సెంటర్లో అన్ని రకాల చర్మ వ్యాధులకు, హెయిర్ ప్రాబ్లమ్స్కు వైద్యం అందిస్తున్నాను. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ పోషకాహార పంపిణీ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ శిక్షణా శిబిరాల్లో చాలామంది పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఒకరోజు ఈ పోషకాహారం పంపిణీ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ వారికి నా కృతజ్ఞతలు. ఇదే అసోసియేషన్ తరఫున ఇంతకుముందు ఎన్నో ఫ్రీ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మన హాస్పిటల్ తరఫున పెట్టడం జరిగింది. సో ఈ అసోసియేషన్ ఎంతో యాక్టివ్గా పోషకాహార పంపిణీ, మెడికల్ అవేర్నెస్, ఇంకా చాలా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇలాగే వాళ్ళు కొనసాగాలని, వాళ్ళకి నేను నా చేతనైన సాయం మా హాస్పిటల్ తరఫున అందజేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
Narayana, AC Subbareddy stadium walkers association president. ఈరోజు ముఖ్యంగా స్పాన్సర్ ఇస్తున్న దానికి, వాళ్ళు ఇచ్చేదానికి ఎందుకు ఏంటనేదంటే, ఈరోజు డాక్టర్ హర్షవర్ధన్ గారు మామూలుగా వాకర్గా వచ్చేవారు. వారు ఎవరితో కూడా మాట్లాడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా అంత చక్కగా వెళ్ళేవాళ్ళు. వాళ్ళ పిల్లల్ని కూడా అతను డాక్టర్ అని తెలిసిన తర్వాత, రండి సార్, పక్కకు రండి సార్, మేము పిల్లలకు మేము ఇస్తామంటే, లేదు లేదు సార్, పిల్లలకి అవేర్నెస్, వాళ్ళ పిల్లలు ఎంతవరకు నేర్చుకోవాలని అంత నేర్చుకుంటారని చెప్పేసి ఎండలో వాళ్ళ పిల్లల్ని నిల్చోబెట్టేసి ఈ ప్రోగ్రాంకి పౌష్టికాహారం ప్రతిరోజు తీసుకునే దానికి దోహదపడ్డాడు. ఒక తండ్రిగా వాళ్ళు చేయాల్సిన పిల్లలకి ఆ పని చేశారు. అది మాకు నచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే, వారి ఈ ప్రోగ్రాం చూసి ఎంత ఖర్చైనా పర్వాలేదు, మేము ఒక రోజు ఇస్తామని చెప్పేసి ముందుకొచ్చి వాళ్ళ నాన్నమ్మ గారైన పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం డాక్టర్ హర్షవర్ధన్ గారు ఈరోజు మనకి పౌష్టికాహారం అందజేశారు. వారికి AC Subbareddy stadium walkers association తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మనం పిలవగానే సార్ సాంబశివరావు సిఐ గారు మనకు ముఖ్య అతిథిగా వచ్చి వారు చెప్పిన నాలుగు మంచి మాటలు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.